యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున పరిశుద్ధ లేఖనాల నుంచి కొన్ని విషయాలు మీతో మాట్లాడాలని నేను కోరుతున్నాను. పరిశుద్ధ గ్రంథాలు తెరుద్దాం. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం చదివితే బైబిల్లో ఈ మాట రాయబడి ఉంది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. ప్రపంచానికి బైబిల్ ఇచ్చే సందేశం ఏంటి? ప్రపంచానికి పరిశుద్ధ లేఖనాల్లో ఇస్తున్న వర్తమానం ఏంటి? ఈ రోజుల్లో చాలామంది బైబిల్ అంటే అదొక మత పుస్తకం అని, బైబిల్ ప్రచారాన్ని ఒక మత ప్రచారం అంటూ కొట్టి పడేస్తున్నారు. దేవుని వాక్యపు ఔన్నత్యాన్ని తగ్గించడానికి కొంతమంది శత విధాల ప్రయత్నం చేస్తున్నారు. అయితే బైబిల్ ప్రపంచానికి ఎందుకు ఇవ్వబడింది? దేవుడు ఎందుకు పరిశుద్ధ లేఖనాలను మనకు అనుగ్రహించాడు? సుమారుగా నలభై మంది దేవుని ప్రజలు, దైవజనులు, ప్రవక్తలు దేవుని ఆత్మ ద్వారా ప్రేరేపించబడి, పరిశుద్ధాత్మ ద్వారా పురుకొల్పబడి పరిశుద్ధ లేఖనాలను దేవుని పక్షంగా రచించారు. చారిత్రక ఆధారాలు, శాస్త్రీయ రుజువులతో పాటుగా మానవ జీవితానికి కావలసిన జీవన సూత్రాలు, నిత్యత్వానికి కావలసిన మాటలన్నీ కూడా పరిశుద్ధ గ్రంథంలో పొందుపరచబడి ఉన్నాయి. ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఎంఫసిస్ చేస్తున్న ఒక సత్యం ఏంటంటే, మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందండి అనే మాట అపోస్తలుడైన పౌలు రోమా సంఘానికి రాసుకుంటూ వచ్చాడు. ఈ లోక మర్యాద ఎప్పటికీ మనిషిని నాశనం చేసేదే. లోక సంప్రదాయాలు, వ్యర్థమైన విషయాలు, మూఢనమ్మకాలు మనిషిని మానసికంగా మాత్రమే కాకుండా ఆధ్యాత్మికంగా, శారీరకంగా కూడా పతనం చేస్తున్నాయి. అందును బట్టి వాటిని విడిచిపెట్టండి. మనం ఫోకస్ చేయాల్సిన విషయం ఏంటంటే, మనస్సు మారడం ద్వారా రూపాంతరపరచబడుతూ ఉంటాం. అనగా రూపాంతరపరచడం అనగా దేవుని రూపంలోనికి మారడం, దేవుని పోలికలోనికి మనం మారడం. ఏ పోలికలైతే ఆదాము హవ్వలు సృష్టించబడి ఏదెను తోటలో ఉంచబడ్డారో ఆ పోలికలోనికి, క్రీస్తు రూపంలోనికి తిరిగి మనం మారడానికి మన జీవితాల్లో కావలసిన ఒక శ్రేష్టమైన విషయం ఏంటంటే, మన మనస్సు మారాలి, రూపాంతరం చెందాలి. మనసు మారిందా? నీ ఆలోచనలు మారాయా? నీ తలంపులు మారాయా? ఇవి మారకుండా నీ జీవితంలో ఎన్ని మార్చుకున్నా వాటి వలన ఉపయోగం లేదు. కొంతమంది తమ పేర్లు మార్చుకుంటున్నారు, కొంతమంది తమ డ్రెస్సులు మార్చుకుంటారు. ఒక నలభై రోజులు ఒక డ్రెస్సు, మరొక నలభై రోజులు మరొక డ్రెస్సు. డ్రెస్సులు మార్చుకునే వాళ్ళు ఉన్నారు, దేవుళ్ళు మార్చే వాళ్ళు ఉన్నారు. ఈ దేవుడు కాకపోతే ఆ దేవుడు, ఆ దేవుడు కాకపోతే మరొక దేవుడని వాటి వెనకాల వీటి వెనకాల పరిగెత్తే వాళ్ళు ఉన్నారు. సిద్ధాంతాలు మార్చుకునేవారు ఉన్నారు. లేకపోతే రకరకాల పరిస్థితుల్లో ఒక మార్పును పొందుకోవాలని చాలామంది ప్రయత్నం చేస్తున్నారు. కానీ దేవుని సేవకునిగా అడుగుతున్నాను, ఇన్ని మార్చుకున్న నీవు నీ మనసును మార్చుకోవడానికి ఎప్పుడైనా ప్రయత్నం చేశావా? నీ ఆలోచన విధానాన్ని మార్చుకున్నావా? రిపెంటెన్స్ అనే మాటకు బైబిల్లో చాలా ప్రాధాన్యత ఉంది. మారు మనస్సు అనే మాట. ఈ రిపెంటెన్స్ అనే మాటను గ్రీక్ భాషలో మెతనోయా అని పిలుస్తారు. మెతనోయా అంటే అర్థం ఏంటంటే మార్చబడడం, లేకపోతే ఒక యాటిట్యూడ్లో మార్పు రావడం, వైఖరిలో మార్పు రావడం, దృక్పథంలో మార్పు మార్పు రావడం. ఈ రోజున యేసు ప్రభు ఈ లోకానికి వచ్చిన ప్రప్రధాన కారణం అదే, నీ మనస్సును మార్చాలని. నీ మతం మార్చుకోవడం ద్వారా ఉపయోగం లేదు. ఎవరైనా నీ దగ్గరికి వచ్చి మతం మారు అంటే మారకండి. మతాలు మార్చుకోవడం ద్వారా ఉపయోగం లేదు. మనస్సు మారితే ఉపయోగం ఉంది. సత్యాన్ని తెలుసుకుంటే ఉపయోగం ఉంది. యేసుక్రీస్తు ప్రభు దేవుడని, ఆయన రక్షకుడని, ఆయన నీ కోసం కలువరి శిలువలో ఆ మహాయజ్ఞంలో పాలు పంపులు పొంది నీ కోసం రక్తం కార్చాడని, ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచాడనే సత్యాన్ని నువ్వు తెలుసుకుని నీ మనసులో మార్పు వస్తే చాలు, అది నూతనమైన జీవితం, నూతనమైన ఆశీర్వాదం. ఈ రోజున యేసుక్రీస్తు ప్రభు యొక్క దివ్య ప్రబోధనాన్ని అనేక మంది అర్థం చేసుకుని తమ మనసులు మార్చుకుంటున్నారు. అన్యాయస్తులు, అనేక మందిని పాడు చేసిన వారు, కుటుంబాలను కొల్లగొట్టిన వారు, అక్రమస్తులు, అక్రమార్జనలో ముందుకు సాగిపోయిన వారు, త్రాగుబోతులు, వ్యభిచారులు, ఆ అబద్ధాలు మాట్లాడారు, దొంగలు, గజ దొంగలు, భయంకరమైన పాప వ్యసనాల చేత తమ జీవితాలను నాశనం చేసుకున్నవారు, పితృహంతకులు, మాతృహంతకులు, అనేక మంది దేవుని వాక్యమైన బైబిల్ చదివి తమ జీవితాలు మార్చుకున్నారు, బ్రతుకులు మారే. వారు మార్చుకుంది వారి మతాలు కాదు, వారి కులాలు కాదు, వారు బ్రతుకులు మారే కాబట్టే సమాజానికి దీవెనకరంగా ఉన్నారు. నేను అనేకమైన సాక్ష్యాలు మీ ముందు తీసుకురాగలను. రాజమండ్రి క్రైస్ట్ వర్షిప్ సెంటర్లో కొన్ని వేల మంది ప్రజలు తమ మనస్సులు మార్చుకుని, తమ విధానాలు మార్చుకుని, తమ యొక్క పాప స్థితిని విడిచిపెట్టి క్రీస్తు ప్రభులో ముందు కొనసాగుతున్నారు. ఇది నిజంగా అద్భుతం కాదా? ప్రభుత్వాలు మనిషిలో మార్పును తీసుకురాలేవు, లేకపోతే మరొక మరొక పుస్తకాలు, గ్రంథాలు మనిషిలో మార్పు తీసుకురాలేవు. కానీ కేవలం పరిశుద్ధ గ్రంథం మనిషిలో మార్పు తీసుకొస్తుంది. కారణం ఏంటంటే దేవుని వాక్యము సజీవమైనది, దేవుని వాక్యం బలమైనది, మన జీవితాలను మార్చగలిగే శక్తి దేవుని వాక్యానికి ఉంది కనుక ఆ వాక్యాన్ని మనం ప్రేమించగలిగితే గొప్ప కార్యాలు మన జీవితంలో చూస్తాం. ఒకానొక దేశంలో ఒక భయంకర రౌడీ షీటర్, అతని పేరు చెబితే చిన్నపిల్లలు కూడా మంచినీళ్ళు తాగేవారు కాదు. అతనికి ఎదురులేదు. భయంకరమైన దుర్వ్యసనాలకు బానిస అయిపోయినాడు. విపరీతమైన బుద్ధిని కనుపరిచి పైశాచికత్వాన్ని నరనరాల్లో జీర్ణించుకున్నాడు. కనబని వాళ్ళందరినీ కొట్టడం, దౌర్జన్యాలు చేయడం, రుబాబు చేసి డబ్బులు సంపాదించడం, కుటుంబాలను కొల్లగొట్టడం, ఎవరైనా అందమైన అమ్మాయిలు కనబడితే వేధించి బాధించి వారిని లొంగ తీసుకోవడం, ఇలాంటి భయంకర కార్యాలు చేస్తున్నవాడు. ప్రభుత్వం చాలాసార్లు ప్రయత్నం చేసింది అతను అరికట్టాలని, కానీ అరికట్టలేకపోయారు. మనస్సు మారనప్పుడు ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా అతని జీవితంలో మార్పు అనేది రాదు. అయితే ఒక రోజున ఎట్టకేలకు అతను బంధించి ఒక భయంకర జైలు సెల్లో పడేశారు. లోపల వికృతంగా అరుస్తూ ఉన్నాడు, కేకలేస్తూ ఉన్నాడు, తోటి ఖైదీలకు నిద్రలేదు. అలాంటి పైశాచికత్వంతో నింపడిన వ్యక్తి ఆ జైలు సెల్లో ఉన్నాడు. ఒక రోజున జర్మనీ దేశం నుండి ఒక దేవుని సేవకుడు పరిశుద్ధ గ్రంథాన్ని తీసుకొచ్చి ఆ జైలుకి వచ్చాడు. వచ్చి అందరికీ ఇవ్వాలనుకున్న టైంలో జైలర్ అన్నాడు, ఎవరికైనా ఇవ్వండి పర్వాలేదు, పరిశుద్ధ గ్రంథం దేవుని మాట గనుక ఇవ్వండి, మార్పు తీసుకొస్తే అంతకన్నా మాకు కూడా కావాల్సింది ఏది లేదు.
అయితే చివరి సెల్లో ఒక భయంకర వ్యక్తి ఉన్నాడు, అతను మాత్రం ఇవ్వకండి అన్నాడు. అయితే దేవుని సేవకుడు అనుకున్నాడు, అలాంటి వ్యక్తి యేసు ప్రభు కావాలనుకుని గబగబా అతని దగ్గరికి వెళ్ళాడు. బైబిల్ తీసుకునే స్థితిలో అతను లేడు. ఆ జైలు సెల్లో ఆ వ్యక్తి ఉన్నప్పుడు ఈ దైవజనుడు ఆ డోర్లోంచి, కటకటాల్లోంచి బైబిల్ లోపలికి విసిరేసాడు. బాబు, ఈ గ్రంథాన్ని చదువు, నీ జీవితం మారుతుంది, బ్రతుకు మారుతుంది, సత్యాన్ని గుర్తిస్తావు, శాంతి సమాధానం లభిస్తాయి, నిత్యత్వం గురించి తెలుసుకుంటావని చాలా మంచి మాటలు చెప్పి ఆ దైవజనుడు వెళ్ళిపోయాడు. ఆ గ్రంథాన్ని ముక్కలు ముక్కలుగా చింపేశాడు లోపల ఉన్న వ్యక్తి. ఆ తర్వాత కొంతకాలానికి అతనికి ఉరిశిక్ష విధించబడుతుందనే తీర్పు వెలువడినప్పుడు మరణ భయంతో వేధించబడుతున్నాడు. మరణ సంకెళ్ళు అతను బంధించినప్పుడు వేదన బాధ గురయ్యాడు. చాలా నిరుత్సాహంతో రూమ్లో కూర్చున్నాడు. చాలా నిరుత్సాహంతో జైలు సెల్లో కూర్చున్నాడు. ఒక ప్రక్కన దూరంగా బైబిల్ కనబడింది. దగ్గరికి వెళ్ళి తీసుకున్నాడు. అందులో చదవడం ప్రారంభించాడు. ప్రయాసపడి భారం మోసుకుంచిన సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. Come unto me, all who are weary and burdened, I will give you rest. I give you peace. నా శాంతిని, నా సమాధానాన్ని, నా విశ్రాంతిని మీకు ఇస్తానని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు పలికిన ఆ సుందరమైన బంగారు వాక్యాన్ని ఆ వ్యక్తి చదవడం ప్రారంభించాడు. తన స్థితిగతులు అర్థం చేసుకున్నాడు. నా జీవితంలో నిజమైన ఆనందం లేకపోవడానికి, నేనింత రాక్షసుల్లా మారిపోవడానికి కారణం నేను తీసుకున్న నిర్ణయాలే. అయితే నా జీవితం మారాలి, నా బ్రతుకు మారాలి అని ఆ రోజున దేవుని వాక్యాన్ని చదివి యేసు ప్రభు దైవత్వాన్ని గుర్తించి ఆయన కలువరి శిలువలో చేసిన గొప్ప త్యాగాన్ని అర్థం చేసుకుని యేసు ప్రభుని తన సొంత రక్షణగా అంగీకరించాడు. ఆ రోజు నుండి అతనిలో గొప్ప చేంజ్ కనబడింది. బైబిల్ సెలవిస్తా ఉంది, నువ్వు మారు మనసు పొందితే మారు మనసుకు తగిన ఫలములు ఫలించండి అని బైబిల్లో ఉంది. మారు మనసు తగిన ఫలములు అంటే దేవుణ్ణి నమ్ముకున్నాను, దేవుణ్ణి అంగీకరించానంటే నీలో ఒక చేంజ్ ప్రపంచం చూడగలగాలి. నీలో ఒక మార్పును నీ బంధువులు, నీ కుటుంబ సభ్యులు చూడగలగాలి. అంతవరకు భయంకర కోపంతో రగిలిపోయి నీవు ప్రశాంతంగా జీవించడం, వ్యసనాల చేత బంధించబడిన నీవు వాటికి దూరంగా ఉండడం, ఇలాంటి చేంజ్లు గమనించగలిగితే ఆశీర్వాదాన్ని చూస్తావు, అద్భుతాలు చూస్తావు. ఈ వ్యక్తిలో గొప్ప చేంజ్ అందరూ గమనించారు. సౌమ్యుడు అయిపోయాడు, చాలా చక్కగా ప్రశాంతంగా ఉన్నాడు. అంతకుముందు అన్నాడు చిరునవ్వు నవ్వల, ఆ తర్వాత చిరునవ్వు నవ్వడం ప్రారంభించాడు. కొంతకాలానికి ప్రియులారా, ఉరిశిక్ష విధించబడే రోజు వచ్చింది. అతని ముఖానికి నల్లగుడ్డ వేశారు. ఉరికమ్మం దగ్గరికి తీసుకెళ్తున్నారు. సాధారణంగా ఏ దేశంలోనైనా ఉరిశిక్ష విధించబడే ముందు ఆ వ్యక్తికి ఏమైనా కోరికలు ఉన్నాయేమో తెలుసుకుంటారు. చివరి కోరిక ఏంటో తీర్చడానికి ప్రయత్నం చేస్తారు. చివరి కోరిక ఏంటి అని అడిగితే అతను చెప్పిన ఆన్సర్ ఏంటో తెలుసా? నాలాంటి దౌర్భాగ్యుణ్ణి, నాలాంటి భయంకర వ్యక్తిని, దుర్మార్గుణ్ణి ప్రపంచంలో ఏ ఒక్కరు కూడా మార్చలేకపోయారు.
అనేక పుస్తకాలు ఉన్నాయి, గ్రంథాలు ఉన్నాయి, మనుషులు ఉన్నారు, తత్వజ్ఞానులు ఉన్నారు, వైద్యులు ఉన్నారు, శాస్త్రవేత్తలు ఉన్నారు, గండ పిండారాలు సంపాదించిన కవులు ఉన్నారు. వీరిలో ఏ ఒక్కరూ కూడా నా జీవితాన్ని మార్చలేకపోయారు. ఏ సాహిత్యం కూడా నాలో మార్పును తీసుకురాలేకపోయింది. కానీ పరిశుద్ధ గ్రంథం నన్ను మార్చింది అని, యేసు ప్రభు నన్ను నాలో మార్పు తీసుకొచ్చాడని నా పక్షంగా ప్రపంచానికి తెలియచేయండి చాలు, అంతకన్నా నాకు మరొక కోరిక ఏమీ లేదు అన్నాడు. చాలా ఆశ్చర్యపోయారు అందరూ కూడా. నిజమే, ఇలాంటి గొప్ప మార్పు అతనిలో రావడానికి కారణం దేవుని వాక్యమే. అపోస్తలుడైన పౌలు అన్నాడు, లోక మర్యాదను అనుసరించడం మానండి, మారు మనసు పొంది నూతన పరచబడండి. నూతన పరచబడిన తర్వాత మీరు రూపాంతర అనుభవంలోకి వస్తారు, దేవునికి మహిమను తీసుకొస్తారు. మనసులు మార్చుకుందాం, మన ఆలోచన మార్చుకుందాం, దేవుని మార్గంలో నడుద్దాం. క్రైస్తవం అనేది ఒక మతం కాదు, ఇది ఒక మార్గం అని ఇప్పుడిప్పుడు చెబుతున్న మాట కాదు ఇది. మొదటి శతాబ్ద కాలంలోనే, క్రొత్త నిబంధన రాయబడిన సమయంలోనే దేవుని మార్గము అనే మాట చాలా సందర్భాల్లో బైబిల్లో రాయబడింది. పాత నిబంధన గ్రంథంలో కూడా మార్గం అనే మాట చాలాసార్లు మనం చూస్తాం. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి ఒక మతాన్ని స్థాపించడానికి రాలేదు, కానీ ఆయన ఒక మార్గమై ఉన్నాడు. నిత్యత్వానికి మార్గాన్ని నేనే అని యేసు ప్రభు ప్రకటించడం ద్వారా మానవుడు చేస్తున్న ప్రార్థనలకు, మానవుడు వెతుకుతున్న వెతుకులాటకు యేసు ప్రభు సమాధానం ఇచ్చాడు. కనుక ఎవరైతే హృదయపూర్వకంగా ఈ విషయాన్ని అంగీకరించి సత్యాన్ని సత్యంగా గుర్తిస్తారో, దేవుని దగ్గరికి వచ్చి ఆయన పాదాల దగ్గర మారు మనసు పొంది పశ్చాత్తాపం పొంది తాము చేసిన చెడు విషయాలకు, పాపక్రియలకు, తాము చేసిన అవిధేయమైన కార్యాలకు పశ్చాత్తాపం పొంది దేవునికి శరణు కోరుకుంటారో అలాంటి వారందరినీ యేసు ప్రభు తన రక్తం ద్వారా కడిగి పవిత్రపరిచి నూతన వ్యక్తులుగా మార్పు చెందుతాడు. అలా మార్పు చెందిన వ్యక్తుల ద్వారా సమాజానికి గొప్ప దీవెన, ఆశీర్వాదం ఉంది. కాగా ఎవడైనను క్రీస్తు నందు నీడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తము నూతనమాయనని బైబిల్ సెలవిస్తున్న రీతిగా యేసుక్రీస్తు ప్రభు మన హృదయాలు నూతన పరచడానికి వచ్చాడు కనుక ఆయన అంగీకరిద్దాం, ఆయన మార్గంలో ముందుకు సాగిపోదాం.